గంగానగర్ సివిల్ డిపార్ట్మెంట్ ఆవరణలో చెట్లను నాటారు సింగరేణి అధికారులు. ఈ మేరకు శనివారం సివిల్ డిపార్ట్మెంట్ ఆవరణలో సింగరేణి సంస్థ director E and M D Satyanarayana Rao ముఖ్య అతిథిగా హాజరై నూతన పార్కు నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన స్థలంలో మొక్కలు నాటి నూతన పార్కు పనులను ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సత్యనారాయణరావు మాట్లాడుతూ ఈ పార్కును సుమారుగా ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో ఒక నెల రోజుల వ్యవధిలోనే వివిధ రకాల ఫల పుష్పాది మొక్కలు నాటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం విరజిల్లే సుందరంగా తీర్చిదిద్ది ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేశారు. ఈ పార్క్ అభివృద్ధి కావడం వలన ఇక్కడ దుర్గా అమ్మవారి దర్శనానికి వచ్చు భక్తులు మరియు రాజీవ్ రహదారి ప్రక్కన ఉండడం వలన రోడ్డు నుండి వెళ్ళు వాహనదారులు మరియు పాదాచారులకు ఈ పార్క్ అందరికీ సేద తీరుటకు ఉపయోగంలోకి వస్తుందని తెలియజేశారు.
Singareni eighteen megawatt power house ఎదురుగా ఉన్న టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఇక్కడున్న కమిటీ ఇంట్రెస్ట్ దాదాపు మేము ఇక్కడ ఉన్నప్పటి నుంచి ఈ టెంపుల్ ఉండేది. ఇది బాగా జనాదరణ పొందిన టెంపుల్ ఇది. సో ఈ టెంపుల్ ప్రిమిసెస్ని డెవలప్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న టెంపుల్ కమిటీ మెంబర్ సభ్యులు, అలాగే ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం, మిగతా డిపార్ట్మెంట్ అందరూ ఇంట్రెస్ట్ తీసుకొని చేసినందుకు ముందరగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. సో అట్లాగే మన సింగరేణి కాలేజ్ అందులో హైవే పక్కన ఉంది. సింగరేణి కాలేజ్ ఉన్న టెంపుల్ అయితే ఫర్ ఎవర్ కాబట్టి దీన్ని ఎట్లాగే మెయింటైన్ చేయాలని చెప్పేసి, అలాగే ఫర్దర్గా అభివృద్ధి చేయాలని చెప్పేసి దీనికి ఆ అమ్మవారి కృప మనందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
డైరెక్టర్ సత్యనారాయణరావును తోటి అధికారులు సన్మానం చేశారు. కార్యక్రమంలో incharge S O two G M Anjaneya Prasad, D G M forest Karna, analytical lab scientific officer Harisingh, అధికారులు వసంత కుమార్, వీరారెడ్డి, టెంపుల్ కమిటీ సభ్యులు కొయ్యడ మల్లేష్, నరసింహారెడ్డి, రమేష్, అనిత, ఈశ్వర్ రెడ్డి, సత్యనారాయణ, సింగరేణి అధికారులు పాల్గొన్నారు.